సో గాయ్స్, అందరికి కూడా ఈరోజు ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూసుండరు, ఈ సినిమా యొక్క రివ్యూ అయితే చెప్పేద్దాం అనమాట. సో చాలా ఎక్స్పెక్ట్ చేసా భయ్యా, సూపర్ రాజా మంచిగా అంటే ఇలా ప్రమోషన్ చేస్తూ ఇన్స్టాగ్రామ్ లో మార్కెటింగ్ చేస్తూ ఇలా నేను చాలా డబ్బులు ఖర్చు పెట్టా, చాలా డబ్బులు ఖర్చు పెట్టా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వెళ్ళి ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూసి ఉండరు, సింగిల్ షార్ట్ ఫిలిం అని చెప్పినప్పుడు literally I'm very happy. And cinema ఎలా ఉంటుంది అని చెప్పేసి చూసినాను అనమాట. చూస్తే అవును, నేను కూడా అనుకున్నా ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూసుండరు, మళ్ళీ చూడాలని కూడా అనుకోరు. అంటే నేను ఏమంటున్నా అంటే ఇక్కడ ఒక మిడిల్ క్లాస్ అయిన వ్యక్తి తీసిండు, మంచి మంచి హీరోలు తీస్తే ఫ్లాప్ అయిపోయింది అన్నది మ్యాటర్ కాదు. మనోడు ప్రమోషన్ చేసేటప్పుడు ఏ విధంగా ప్రమోషన్ చేసుకున్నాడంటే ఇలా ఇంకా నేను చాలా ఫినాన్షియల్గా అదైపోయినాను అట్లా, అంటే నార్మల్గా బాగా ఖర్చు పెట్టాను అన్నట్టుగా ఇలా చెప్పిండు అనమాట. లెక్కకైతే ఒక 70,000 ఖర్చు అయింది కూడా సినిమాకి. ఏం లేదు భయ్యా, సీదా ఒక బండికి ఒక గోప్రో తలిగేసుకొని ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అలా కూర్చొని అలా మాట్లాడుకుంటూ అలా ఎయిర్పోర్ట్ దగ్గర దాకా వెళ్ళిపోవడమే సినిమా అనమాట. దీంట్లో అవసరం లేకుండా సినిమాను లాగిగ్గుతా ఉంటారు, అవసరం లేకుండా డైలాగులు. అసలు డైలాగులు అంటే అది రాసుకున్న స్క్రిప్ట్ డైలాగులు లాగా కూడా అనిపించలేదు. ఏదో ఇప్పుడు నేను ఏమంటా అంటే అలా బయటికి వెళ్తున్నప్పుడు దోస్తులు మనం కొత్తగా బండి తీసుకుంటాం కదా, బండి తీసుకొని ముందట గోప్రో పెట్టుకొని అట్లా కొంచెం కొత్త మురిపం ఉంటది కదా, అప్పుడు ఇలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తాం కదా, ఆ వెళ్ళింది మన మనసుకి మంచిగా అనిపించింది కాబట్టి దీన్ని సినిమా అని చెప్పేసి నేను అంటే ఎలా ఉంటది, సో ఇది అలానే ఉందన్నమాట. సో ఇప్పుడు ఒక కష్టపడి మనం మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినాము, కష్టపడి మనం ఒకటి ప్రమోషన్ చేసినాము అన్నప్పుడు దాని తగ్గట్టుగా దాని రిజల్ట్ కూడా ఉండాలి. అంటే అట్లీస్ట్ మరి అంత తోపు లేకపోయినా మంచిదే. అది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా లేదు సినిమాకి. అది మెడికల్ షాప్లో పోయి అది బ్లీడింగ్, ఆయనకు మొహానికి దెబ్బ రక్తం వస్తా బ్లీడింగ్ ఆగడానికి టాబ్లెట్ తీసుకో, మోషన్ టాబ్లెట్ తీసుకుంటాడు. అరే భయ్ నాకేం అర్థం, నాకు అసలు నాకు అనుకున్నా అంటే మినిమం ఆడియన్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. అంటే సినిమాలో చూపించేటన్ని కల్పితాలు అయినప్పటికీ కానీ కొన్ని విషయాలు జాగ్రత్త తీసుకొని, అదే అంటున్నా కదా, ఏదో ఇద్దరు ఫ్రెండ్స్ కొత్తగా బండి కొనుక్కొని ఒక గోప్రో కొత్తగా తగిలించుకొని అలా వెళ్ళిపోవడం, అలా వెళ్ళిపోయేటప్పుడు మాట్లాడుకున్నది సినిమా, ఆ అమ్మాయితో మాట్లాడి అంతా ఇది నేనైతే ఏమనుకున్నా అంటే ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూసి ఉండరు, ఇక మీదట కూడా చూడాలని అనుకోరు, ఈయన కూడా ఇంకోసారి ఇలా తీయాలని చెప్పేసి అనుకోవద్దు అనమాట. ఇది సినిమా కాదబ్బా, నేను ఒకటే విషయం చెప్తాను, ఇది సినిమా కాదు, దీన్ని ఏమంటారంటే ఇది మోటార్ వ్లాగింగ్ అని అంటారు. మోటార్ వ్లాగింగ్ కూడా కాదు ఇది, ఎందుకంటే ప్రొఫెషనల్ మోటార్ వ్లాగర్స్ మన దగ్గర చాలా మంది ఉన్నారు కదా. సో అట్లీస్ట్ వాళ్ళు ఇంతకంటే బాగా ఒక 2 గంటల సేపు అయినా మోటార్ వ్లాగింగ్ చేసుకుంటా మంచిగా ఎంటర్టైన్ చేసుకుంటూ వెళ్తారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. కానీ ఈయన విషయానికి వచ్చేసరికి no entertainment, no clarity, no connection, no dialogue delivery and ఏది కూడా ఏంటంటే ర్యాండమ్గా అలా బండి తీసుకొని గోప్రో తగిలించుకొని అలా వెళ్ళిపోయి దాన్ని సినిమా అని చెప్పేసి ప్రమోషన్ చేశారు. కానీ ఒక విషయం మట్టుకు మెచ్చుకోవాలి, ఇంతమంది ప్రజల్ని సినిమా థియేటర్కి రప్పించుకున్నాడు అంటే మామూలు విషయం కాదు. సినిమా థియేటర్లలో ఇది సినిమా అని చెప్పేసి దీన్ని రిలీజ్ చేయించిండంటే ఇది మామూలు విషయం కాదు. సో నేను ఓవరాల్గా అనేది ఏంటంటే, సో ఏది ఏమైనప్పటికీ కొంచెం టాలెంట్ ఉపయోగించి జనాల్ని థియేటర్ల దాకా తీసుకురాగలిగిండు. కానీ ఇంకొకసారి మట్టికి జనాలు ఈయన నమ్మేలా చేసుకోలేకపోయిండు అనమాట. సో మీ ఒపీనియన్ ఏంటి? మీరు కనుక సినిమాని చూసినట్టయితే, అంటే నేను చెప్పిన దాంట్లో ఏమైనా అబద్ధం ఉందా? మీరు కామెంట్ చేయండి. అంటే మీ ఒపీనియన్ మీకు ఎలా అనిపించింది సినిమా చూస్తే గనక, అది కామెంట్ చేయండి. మొన్న సాయి ధరమ్ తేజ్ అనుకుంటా, సాయి ధరమ్ తేజ ఎవరో కూడా ఈయన గురించి, అదే మన పవన్ కళ్యాణ్ వాళ్ళ అల్లుడు, ఆయన కూడా ఒక ఆడియో లాంచ్లో దేంట్లో ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూసి ఉండరు అన్న దాని గురించి మాట్లాడిండు. ఆయన కూడా పాజిటివ్ వేలా చూసిండు. కానీ ఇలా ఉంటుందని చెప్పేసి అనుకుంటే ఆయన ఆ రోజు ఆ మాట మాట్లాడడానికి ఇలా బాధపడుతుండే కావచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నా. సరే, ఏదేమైనప్పటికీ ఇక ముందు ఏమైనా సినిమా తీయాలనుకుంటే ఇలా షార్ట్, ఇలా మోటార్ వ్లాగింగ్ కాకుండా నిజంగా కష్టపడి, నిజంగా ఎఫర్ట్స్ పెట్టి, నిజంగా డైలాగ్స్ కానీ అవన్నిటి కానీ చాలా హార్డ్ వర్క్ చేసేసి ఒక మంచి సినిమాని ముందరే తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఒకవేళ మీరు కనుక ఆయనకి మనోడు మిడిల్ క్లాస్ అని చెప్పేసి అనుకుంటే మీరు కష్టమైన మనిషినే అట్లా ఊరికే వెళ్ళి సినిమా చూసి వచ్చేయండి. అండ్ కామెంట్ చేయండి చూసిన వాళ్ళు.